రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల అక్రమాలను కానీ తెలియజేయాలి అని చెప్పేసి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ సోషల్ మీడియా చాలా యాక్టివ్ గా ఉంటుంది కాబట్టి మరి DR TALKS అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్, మరి అదేవిధంగా దుర్గారెడ్డి అని చెప్పి ఒక ఫేస్బుక్, మరి దుర్గారెడ్డి అని ఒక ఇన్స్టా ఓపెన్ చేశాను. దయచేసి మన యొక్క వాయిస్ ని, మన పార్టీలో చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని, ఈ కూటమి చేస్తున్నటువంటి అక్రమ పాలనని కూడా తెలియజేయాలి. మరి ప్రతిదీ కూడా మనం సమాజంలో మొత్తాన్ని అందరూ తెలిసే విధంగా ఉండాలి కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది కాబట్టి మన నాయకులు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఒక యూట్యూబ్ ఛానల్, ఒక ఫేస్బుక్, ఒక ఇన్స్టా ఓపెన్ చేసుకొని దానిలో మనం చేసిన మంచిని, ఈ ప్రభుత్వం చేస్తున్న చెడ్డని చెప్పమన్నారు కాబట్టి నేను ఈ మూడు ఛానల్స్ ని చేశాను. మరి దయచేసి అందరూ కూడా ఎవరైతే మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల దివ్యాంగులు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, కార్యకర్తలు కానీ అందరూ కూడా DR TALKS అనే యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. మరి అదేవిధంగా ఫేస్బుక్ లో కూడా ఫాలో అవ్వండి, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. దయచేసి మీ యొక్క సూచనలు, సలహాలు ఏదైనా ఉంటే కూడా నాకు తెలియజేస్తే ఖచ్చితంగా నేను వాటిని తీసుకొని దానికి తగ్గట్టుగా కూడా నా యొక్క కార్యాచరణ రూపొందించుకొని నేను ఖచ్చితంగా ఆ విధంగా ముందుకెళ్తాను. ఈ విధంగా దివ్యాంగుల యొక్క కూడా ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది అంటే మన సమస్యలన్నింటినీ కూడా ఏదన్నా కూడా నా దృష్టికి తీసుకొచ్చి మీరు ఆ యూట్యూబ్ ఛానల్స్ లో కానీ ఒక మెసేజ్ చేసినా, నా పర్సనల్ గా మెసేజ్ చేసినా కూడా నేను ఖచ్చితంగా ముందుండి నాకు సరిపడా సాయం చేసి ఆ యొక్క సమస్యను పరిష్కారం తీసుకొని నేను తీసుకెళ్తాను కూడా తెలియజేస్తాను. ఈ విధంగా యూట్యూబ్ ఛానల్ అన్నిటిని కూడా సోషల్ మీడియాలో మనం ముందుంటూ రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా పోరాటం చేసుకుందాము. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మన దివ్యాంగులకి గవర్నమెంట్ తరపున రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే ఉద్యోగాలు కానివ్వండి, ఏదైతే కొన్ని గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో రిజర్వేషన్ ప్రకారం మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాటి కొంచెం నేను పోరాడతాను. వాటన్నిటికీ మనకు కావాల్సిన హక్కులను కూడా నేను నేను తీసుకొచ్చే విధంగా మన అధినాయకుడి దృష్టికి తీసుకెళ్లి మన సమస్యలను పరిష్కారం చేసే విధంగా కూడా నేను తెలియజేస్తాను కూడా తెలియజేస్తున్నాను. దయచేసి మీరు అందరూ కూడా DR TALKS మరొకసారి చెప్తున్నాను, దయచేసి మీరు అందరూ కూడా DR TALKS అనే యూట్యూబ్ ఛానల్, మరి అదేవిధంగా దుర్గారెడ్డి అనే ఫేస్బుక్, మరి దుర్గారెడ్డి అనే ఇన్స్టాగ్రామ్ కూడా అందరూ ఫాలో అవుతూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి నాకు మీ అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.